కృష్ణార్జున యుద్ధం సినిమా చూసిన తర్వాత ఎప్పుడూ రామారావు పక్కన పౌరాణికం వేషాలు వేయొద్దని చెప్పాను నేను అని నా ఇంటర్వ్యూలోనే చెప్పారు. మీకు అలా అనిపించిందా అని అడిగాను ఇందాక, అందుకని అడిగాను అనమాట. వాళ్ళిద్దరూ చేసిన క్యారెక్టర్స్లో మీకు బాగా నచ్చిన సినిమా అంటే మాయబజార్ అలాగే మీరు చెప్పారు అనుకోండి.
అంతేనండి, నేను మిగతా చూడలేదు.
చూడలేదు.
కానీ నాకు చెప్తా ఉండేవారు ఆ అమ్మ వాళ్ళు. మా నాయనమ్మ అంటే బాగా ఇష్టం ఆయనకి, రామారావు గారికి. సో అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు అనమాట ఇంటికి. నాన్న ఏరా పెద్దోడు రాలేదు చాలా రోజులైంది అని అడిగేవారంట.
పెద్దోడు.
పెద్దోడు.
పెద్దోడు. నిజంగానే అంత పెద్దోడు అయినా ఎన్టీ రామారావు అంటే. Nagarjuna గారుని దాదాపుగా మీ మీ ప్రమేయంతో అనండి, లేకపోతే మీ డ్రైవ్ ఆయన హీరో అవడం వెనకాతల ఉన్నట్టే కదా.
అదే చెప్తున్నాం కదండి. అప్పుడు నేను కొత్తగా సినిమాలు తీద్దామని అనుకున్న వాళ్ళు సినిమా ఇండస్ట్రీ ఎట్లా ఉంటుందో ఏంటో అవగాహన లేదు.
అవును.
Because we not engaged into the film industry.
Yes yes.
మనం ప్రొడక్షన్ చేస్తుంటే దానికి నేను అక్కడికి వెళ్ళి ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ తీసుకుని సెట్లకి వెళ్ళి అయ్యి అస్సలు అస్సలు లేదు. సెట్కే రాఘవేంద్రరావు గారు ఏంటయ్యా నువ్వు ప్రొడ్యూసర్ సెట్కి కూడా రావు ఏంటి అనేవారు. అంటే ఒకరోజు సాంగ్ ఏదైనా జరుగుతుంటే ఒకరోజు వెళ్ళి ఒక 2 గంటలు కూర్చుని వచ్చేవాడిని. మా పనిలో మేము ఉండేవాళ్ళం, మా ప్రపంచంలో మేము ఉండేవాళ్ళం. సో అది అన్నపూర్ణ స్టూడియోస్ ఇది చెప్పాను కదా ఇందాక, ఎటా లాసుల్లో జరుగుతాయి, దాన్ని మెయింటైన్ చేయాలంటే సినిమాలు తీయాలి అని చెప్పి సినిమాకి ఎంటర్ అయ్యి ఈ డైరెక్టర్ దగ్గరికి, ఈ యాక్టర్ దగ్గరికి, ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరిగి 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 మాకేమో ఆ టెక్నిక్ అర్థం కాదు, తెలవదు. సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి తెలవదు అంటే మీరు నమ్మరు, నవ్వుతారు కూడా.
నవ్వుతారు, నమ్మరు కాదు.
వీళ్ళు ఎవరో టక్కు చేసుకుని టైలు వేసుకుని అమెరికా నుంచి వచ్చారు, వీళ్ళకేం తెలుసు సినిమాలు తీయటం అంటే, లాంగ్వేజ్ మాట్లాడుతాం తెలవదు, వాళ్ళకి అనుగుణంగా మాట్లాడుతుంది తెలవదు, పోనీ ఇండిపెండెంట్గా వాళ్ళందరితో లేకుండా సినిమా తీయటం తెలవదు,
మొత్తానికి ఏమి తెలియదు.
ఏమీ తెలవదు. ఏదో మేనేజ్మెంట్ తెలుసు. నేను మాస్టర్ ఆఫ్ బిజినెస్ MBA చేశాను కాబట్టి, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశాను కాబట్టి ఆ లాంగ్వేజ్ తెలుసు.
సినిమా లాంగ్వేజ్ తెలవదు, సినిమా జరిగే సింటాక్స్ తెలవదు, సినిమా ఇండస్ట్రీ నడిగే సింటాక్స్ అని ఒకటి ఉంటుంది, ఒక పద్ధతి తెలవదు, కజిన్ బ్రదర్ ఆ రోజు ప్రొడక్షన్ చూసేవారు, అన్నపూర్ణ ఫిలిమ్స్, అన్నపూర్ణ పిక్చర్స్ దగ్గర జాయిన్ ఉంటే, ఏంటి మా మనవాడు ఉన్నాడుగా, పొడుగ్గా ఉంటాడు, బాగుంటాడు, ఏంటి సినిమాల్లో చేద్దామా అన్న.
సింటాక్స్ ఉంటుంది, ఒక పద్ధతి, ఒక స్ట్రక్చర్.
బాగుంటుందిరా అన్నాడు. అంతే, ఇంక వచ్చాడు, అడిగాను, it's my dream అన్నాడు. తర్వాత ఏమో భయపడతా భయపడతా నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి స్పీచ్ ప్రిపేర్ చేసుకుని, నువ్వు మాట్లాడు నేను మాట్లాడినాను ఆయన, సరే స్పీచ్ ప్రిపేర్ చేసుకుని ఇంత ఎట్లా కన్విన్స్ చేయాలి, ఇప్పుడు దాకా ఎప్పుడు ఈ మాట రాలేదు, ఆయన దగ్గర నుంచి రాలేదు, మా దగ్గర నుంచి రాలేదు, టాపిక్ లేదు, అసలు ఫీల్డ్లోనే లేదు అట్లా అని చెప్పి మాట్లాడితే ఓ 5 సెకండ్స్లో ఓకే అన్నారు.
ఆ టాపికే లేదు అసలు.
జస్ట్ ఊరికట్ట బ్లింక్ చేశారు అంతే. ఇక మొదలైంది ఒక జర్నీ.
అదేలేండి, కానీ చాలా మంచి జర్నీ స్టార్ట్ అయింది, లాంగ్ జర్నీ. అంటే ఆ టైంలో మీరు దేనికి ఎక్కువగా సినిమాలు తీయడం నాకేం తెలీదు అసలు, నిజంగానే మీరు చెప్పిన దాని ప్రకారం we are completely out of the context, out of box మీరు సినిమా ఇండస్ట్రీ.
అప్పుడు ఇండస్ట్రీలో వెటరన్ మా వి మధుసూదనరావు గారు ఉన్నారు, ఆయన రీమేక్స్ బాగా చేస్తారు. మనకి అసలు కథ రాయించటం, కథ చేయించటం ఇవన్నీ మనకు తెలవని పనులు. ఆల్రెడీ రాసిన కథ, బాగా సక్సెస్ఫుల్ కథ హీరో అని హిందీలో వచ్చింది కదా, జాకీ ష్రాఫ్ చేసింది.
అదే జాకీ ష్రాఫ్ చేసింది.
ఆయన రీమేక్లు బాగా చేస్తారని ఎవరో చెప్తే ఆయనతో మాట్లాడి అది స్టార్ట్ చేశాం.
ఆయనతో కూడా మీకు పరిచయం లేదా సార్?
ఆయనతో కూడా పరిచయం. ఏదో నా అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళేటప్పుడు, కొడైకెనాల్, ఊటీ వెళ్ళేటప్పుడు సెలవులకి నాన్నగారు 1 వీక్ షూటింగ్ పెట్టించుకునేవారు, కొడైకెనాల్ కానీ ఊటీలో కానీ. మేము 1 మంత్ ఉండేవాళ్ళం. ఆయన 1 వీక్ షూటింగ్ చేసి వచ్చి జాయిన్ అయ్యేవారు అన్నమాట. ఆ టైంలో వీళ్ళందరూ అక్కడ ఉండేవారు కదా, అట్ట పరిచయాలే తప్ప వాళ్ళతో ఒక ఇంటరాక్షను,
సినిమా డైరెక్టర్గా
పరిచయాలు, ఇంటరాక్షను, ఆ సినిమా ఎట్లా చేస్తే బాగుండేది, అటువంటి టైప్ ఆఫ్ డిస్కషన్లు ఏమీ అసలు ఛాన్సే లేదండి, అసలు లేదు.
డిస్కషన్ ఛాన్స్ లేదు. ఎందుకంటే మధుసూదన్ గారు ఎన్ని సినిమాలు చేశారు నాగేశ్వరరావుతో, బ్రహ్మాండమైన సినిమాలు.
అవును, చాలా. ఆయన టాస్క్ మాస్టర్ అప్పుడు, టెర్రర్,
అవునండి, అదే
భయపడేవారు అందరూ. కానీ మా టైంకి వచ్చేసరికి మెత్తబడిపోయారు.
మెత్తబడిపోయి
సో ఆయనకి రీమేక్స్ బాగా చేస్తారు అని అట్లా అట్లా జరిగింది.
విక్రమ్ అలా స్టార్ట్ అయింది.
అట్లా జరిగింది, నెమ్మదిగా నేర్చుకున్నాం.
అంటే నాగార్జున గారి కెరీరు మీరు అనుకున్నట్టుగా స్మూత్ సైలింగ్లోనే వెళ్ళిందండి బిగినింగ్ డేస్లో?
లేదండి, బిగినింగ్లో చాలా ఫ్లాప్స్ వచ్చినాయి ఇతనికి. తను యాక్టింగ్ బాగా డెవలప్ చేసుకున్నాడు over period of time.
Over period of time.
చాలా సినిమాలు ఫ్లాప్ అయినాయి. అరణ్యకాండ, సంకీర్తన, గుర్తులేదు కానీ చాలా సినిమాలు ఫ్లాప్ అయినాయి. తర్వాత మజ్ను ఒకటి వచ్చింది, దాని తర్వాత గీతాంజలి వచ్చింది. One of the turning points in his
Shiva?
Shiva came after Geethanjali.
Geethanjali తర్వాత of course.
Shiva came after Geethanjali. Shiva was out and out. అప్పటికి మేము సినిమాలు ఎట తీయాలి ఏంటి ఆ గొడవ, కొత్త ప్రొడ్యూసర్ కొత్త డైరెక్టర్ వచ్చాడు, అతను సినిమా తీయటం కూడా ఒకసారి కూడా అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చేయలేదు. But we were able to grasp, ధైర్యం చేయగలిగేవాళ్ళం. Because you're young. ఏది ఎక్స్పీరియన్స్ లేని డైరెక్టరు, అసలు సినిమా ఇండస్ట్రీలో లేని మనిషి వచ్చి రైటర్గా వద్దామని వచ్చిన మనిషి, అతను డైరెక్టర్గా మారి ఆ సినిమాతో సినిమా చేశాడు. అది మరి యూత్లో ఉన్న తెలిసి తెలవక, లేకపోతే ధైర్యమా, లేకపోతే తెలుసుకున్నామా, మీరే చెప్పాలి.
ధైర్యం సార్ ఫస్ట్ తెలుసుకున్నారు. బట్ అది చరిత్రను మార్చేసింది కదండి శివ అనే సినిమా. నిన్న కూడా, నిన్న లేదు మొన్న నేను వర్మ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆ మాట చెప్పారు నాకు. నేను కథే చెప్పలేదు వాళ్ళకి, అసలు ఒక సీన్ టేకింగ్ చెప్పాను, షార్ట్స్ ఎట్లా ఉంటాయని.
లేదు లేదు, కథ చెప్పాడండి, కరెక్ట్ కాదు. దాంట్లో చాలా ఘర్షణలు జరిగినాయి. కథ ఇది ఇక్కడ ఈ సీన్ కరెక్ట్ కాదు, ఆ సీన్ కరెక్ట్ అని.
అసలు ఆయన్ని డైరెక్టర్గా పెట్టడానికి కూడా చాలా యుద్ధం జరిగిందంట కదా సార్, ఆయనతో సినిమా చేయాలంటే కూడా.
యుద్ధం ఏం జరగలేదండి.
అంటే ఒక ఘర్షణ, చెయ్యాలా వద్దా?
లేదు లేదు, అది ఏం లేదు, అటువంటిది ఏం లేదు. అప్పుడు వేరే సినిమా చేయాల్సి వచ్చింది నాగార్జున సురేంద్ర గారికి వేరే సినిమా చేయాల్సి వచ్చింది కోదండరామరెడ్డి డైరెక్షన్లో. కోదండరామరెడ్డి అప్పుడు అది చెయ్యాలా ఇది చెయ్యాలా అనేది వచ్చింది. కానీ బట్ శివ అసలు చెయ్యాలా లేదా అని ఎప్పుడు ఘర్షణ లేదు.
ఎప్పుడు లేదు.
లేదు లేదు.
ఓకే.
మేము లాంగ్ డ్రాన్ ప్రాసెస్ అది.
ఓకే.
ఎందుకంటే మీరు ఎవరో వచ్చి మా వాడు ఉన్నాడు సినిమా పిచ్చోడు, వాడు సినిమాలు తీస్తానన్న, స్టోరీలు రాస్తానన్నాడు, నువ్వు ఒకసారి కలువు అంటే కృష్ణరాజు గారు మా సౌండ్ ఎడిటర్,
Sound engineer.
ఆయన వచ్చి ఒక 15 నిమిషాలు విను అంటే నేను విన్నాను. అప్పటికే ఆయన రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళాడు, రామనాయుడు గారి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఏం జరగలా. సరే నువ్వు విను ఒకసారి, నీతో మాట్లాడతానంటున్నాడు. అంటే కూర్చుని 2-3 గంటలు మాట్లాడాను నేను అతనితో. అక్కడి నుంచి మొదలైంది. I was impressed with him.
What has really impressed you అండి ఆయనలో? అంటే ఇప్పుడు సినిమాలు అంతకుముందు ఏం చేయలేదు.
చేయలేదు, బట్ ఇదిగో ఈ స్టోరీ ఇట్లాగా ఇట్లా చేయొచ్చు, ఇట్లా మాట్లాడచ్చు, అసలు చాలా ఇన్డెప్త్ నాలెడ్జ్ ఉన్నట్టు మాట్లాడాడు. That is his strength.
Strength.
అది ఈ సినిమాలు చూసి అబ్జర్వ్ చేసిన అదంతా మైండ్ స్పంజ్ లాగా తీసుకుని he has a what is called eidetic memory. ఏదన్నా చదివితే అది verbatim you can repeat it.
He can reproduce.
దాన్ని ఐడెటిక్ మెమరీ అంటారు. ఒకసారి చూస్తే చాలు.
ఫోటోగ్రాఫిక్ మెమరీ అంటారు.
సినిమా తీయాలి అని నేను, అతను రైటర్గా వచ్చాడండి. నేను అప్పుడు అగ్నిపుత్రుడు తీస్తున్నా, అగ్నిపుత్రుడు తీయబోతున్నా.
ఓకే.
రాఘవేంద్రరావు గారు.
రాఘవేంద్ర.
సో అప్పుడు అక్కడ అగ్నిపుత్రుడి కథ ఇది అవ్వలేదు, ఫైనలైజ్ అవ్వలేదు, జరుగుతున్నాయి డిస్కషన్స్.
ఓకే.
సో ఇతన్ని తీసుకెళ్ళా, ఇతను స్టోరీ చెప్తాడని శివ స్టోరీ ఇంకో టైప్లో చెప్పాడు అక్కడ. ఆ చెప్పకపోవడం ఏంటి, నా ముందులేగా చెప్పాడు.
ఓకే.
తను ఏమో మర్చిపోయాడో లేకపోతే వేరే రకంగా చెప్తున్నాడో నాకు అర్థం కాదు. చెప్తే ఆయన సరే నేను మాట్లాడతాను లేని బయటికి వెళ్ళింది, అది ఈయనేంటి కమ్యూనిస్ట్ లాగా ఉన్నాడు అన్నాడు ఆయన.
ఎవరు?
రాఘవేంద్రరావు గారు.
వర్మనా?
నచ్చలేదు ఆయనకి. మరి అదే స్టోరీ మేము తీసాం కదా తర్వాత, ఇంకా డెవలప్ అయ్యి ఇంకా డెవలప్ అయ్యి అది that story డైలాగ్స్తో సహా ఒక అసిస్టెంట్ డైరెక్టర్ చేత, నాగేశ్వరరావు అని ఉన్నాడు అసిస్టెంట్ డైరెక్టర్ చేత టైం చేసాం ఆ సినిమాకి. ఆ టైమింగ్ చేసేటప్పుడు నేను ఉన్నా. Exactly 2 hours 14 minutes 15 minutes వచ్చింది సినిమా. 2 hours 10 minutes తీసాం. It was timed.
Time అంటే ఎవ్రీ సీన్ చదవడం ఎంత టైం పట్టింది అని.
చదవను, ఎమోషనల్గా మీరు మాట్లాడను, నేను మాట్లాడను, ఆ గ్యాప్స్ ఇస్తా, సాంగ్ ఎంత ఉంటుంది, ఇది ఎంత ఉంటుంది, ఇది ఎంత ఉంటుంది, లెంగ్త్లు అవన్నీ యాడ్ చేసి ఒక టైంకి వచ్చినాయి. చాలా ఎలాబరేట్గా చేశారండి. అది రామ్ గోపాల్ వర్మ తీసుకొచ్చిన ప్రాక్టీసెస్ మెచ్చుకోవాలి.
For example, all small artist ఊరికే ఒక సీన్లో అట్లా ఒక డైలాగ్ కనపడినా కూడా ఇంటర్వ్యూ చేసి Auditions for even a junior artist, they were audition.
Auditions.
Everything was Pakka. That was an experience.
మీ కెరీర్లో బెస్ట్ ఎక్స్పీరియన్స్.
బాగా ఇన్వాల్వ్ అయిన ఫిలిము ఇది. తీస్తుంటే ఈ లోపల ఒక ఎడిటింగ్ మొదలుపెట్టాను మా ఓన్ ఫిలిమ్స్కి. I would be almost like editing consultant. Nagarjuna other ఫిలిమ్స్కి used to be like that అన్అఫిషియల్గా. అట్లాగే స్లోగా నాకు కొంచెం ఫోటోగ్రఫీ బ్యాక్గ్రౌండ్ ఉంది. స్కూల్లో, అంటే మీ స్కూల్లో ఫోటోగ్రఫీ క్లాసెస్ ఉండేవి. ఫోటోగ్రఫీ దానివల్ల కొంత అది కూడా అవగాహన ఉంది. సో స్లోగా డైరెక్టోరియల్ టెండెన్సీస్ వచ్చినాయి actually. Rakshana actually I ghost directed most of the film.
అది మన ఉప్పులు పట్టినారండి.
బట్ ఆఫ్టర్ సమ్ టైమ్ ఇక మనకి నాకు వేరే ఇండస్ట్రీ అయ్యి వాటిలోకి వెళ్ళాం కదా, అందుకని ఇక దీంట్లో కష్టపడింది చాలు అని చెప్పి ఒకరోజు బ్రదర్కి పిలిచి, "నువ్వు చూసుకో, ఇది నీ టైం ఆల్రెడీ సెట్ అయిపోయింది మనకు" అని చెప్పి నేను వేరే దావలో వెళ్ళాను. అప్పుడే కొంచెం యానిమేషన్ అది, దాని తర్వాత ఈ ఇండస్ట్రీ అది వెళ్ళాను.
అప్పుడప్పుడు అంటే అప్పుడు కూడా అదే మీరు మళ్ళీ ఇంకో ఇండస్ట్రీ it become you అనుకోండి, కానీ అప్పుడు ఏదైనా రక్షణ తర్వాత సినిమా చెయ్యాలి, చేద్దాం
కానీ ఉండేదండి.
డైరెక్ట్ చేద్దాం.
నా టెంపర్మెంట్ కుదరదని ఒక అండర్స్టాండింగ్కి వచ్చా. ఈ ఫిల్మ్ డైరెక్షన్ అనేది చాలా డిఫికల్ట్ జాబ్ అండి. If you want do a good job, it's very difficult job. ప్రతి సినిమా ఒక ఇండస్ట్రీ పెట్టినంత ఎఫర్ట్ ఉంటుంది. బట్ ఎఫర్ట్ చేయలేక కాదు, టెంపర్మెంట్ ఉండాలి దానికి, చాలా పేషెన్స్ కావాలి. నేను I'm little short of patience.
అవునా?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.